హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం అయితే ఇప్పుడు ఊలపల్లి హోల్సేల్ షాప్లో ఉన్నామండి. ఈ వీడియోలో చాలా తక్కువ ప్రైస్లో బ్లౌజ్ పీసులు, లైనింగ్లు, కాటన్ నైటీస్ చూడబోతున్నాము. నైటీలు అయితే చాలా బాగున్నాయి. నైటీలు లాస్ట్లో చేశానండి, ఈ వీడియోలో చూడండి. ఈ బెయిల్స్ అయితే రాత్రే వచ్చాయండి. మన సబ్స్క్రైబర్స్, మన కస్టమర్స్ అడిగారని వీడియో అయితే షూట్ చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
ఏంటి సార్ బ్లౌజులు, లైనింగ్లు, నైటీలు ఇలా పెట్టు కూర్చున్నారు ఏంటి?
మన సబ్స్క్రైబర్లు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, బ్లౌజులును నైటీలు ఇలా అన్నీ కావాలండి. ఫస్ట్లో స్టార్టింగ్ ఎప్పుడో చేశారు వీడియో, మళ్ళీ దానికోసం ఎప్పుడు చేస్తారని అడిగారండి.
మన కొత్త సబ్స్క్రైబర్స్ కూడా ఫోన్ చేశారు.
అంటే కూడా చేశారండి, చేశారు. మెసేజ్లు కూడా చేస్తున్నారండి, వాట్సాప్లో కూడా అడుగుతున్నారు. అంటే అన్నీ ఒకసారి వస్తే అన్నీ ఒకసారి చేద్దాం కదా అనుకుంటున్నాం, అలా కుదరకంటే ఇప్పుడు దాకా ఇలా వచ్చేసిందండి. అంటే మన దగ్గర ఒక 5 కొత్త ఐటమ్స్ ఉండే 5 ఇంకో ఐటమ్స్ ఉన్నాయనుకోండి, వీడియో చేద్దామని లోగా అందులో 2-3 క్లియర్ అయిపోవడం, ఈ కొన్నాటి కోసం ఏం వీడియో చేస్తామని అలా వదిలేయడం వల్ల ఇలా ల్యాగ్ వచ్చిందండి. ఇది ఒకసారి ఇప్పుడు ఐటమ్ అంతా నిన్న వచ్చిందండి, అందుకని ఒకసారి వీడియో
సార్ మన కొత్త సబ్స్క్రైబర్స్ గ్రూప్ ఉందా అని అడుగుతున్నారు సార్. ఏంటి సార్ గ్రూప్ ఉందా మనకి?
మనకి వాట్సాప్లో ఛానల్ ఉందండి, గ్రూపు. మీకు ఒకసారి నా నెంబర్కి కనుక హాయ్ అని మెసేజ్ పెడితే కనుక మీకు దానికి సంబంధించిన గ్రూప్స్ సంబంధించిన లింక్స్ అయితే మీకు వస్తాయండి. దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వచ్చు. మా దగ్గర షాప్లో ఉన్న ఎవ్రీ అప్డేట్ మీకు డే బై డే చూడొచ్చు.
సార్ ఈ నైటీలకి బ్లౌజులకి కూడా మేము మినిమం బిల్లు 5,000 చేయాలా?
కంపల్సరీ మినిమం బిల్ 5,000 చేయాలండి. ఒకవేళ 5,000 లోపు తీసుకుందామని అనుకున్నారనుకోండి, దానికి 100 రూపీస్ ప్యాకింగ్ ఛార్జ్ అయితే మాత్రం అవుద్దండి,
అవుతుంది సార్. నెక్స్ట్ ఇవి ద్వారపూడి తీసుకెళ్తారా సార్? అంటే ఇప్పుడు వరకు మనం ఛానల్లో చేసాం కదా వీడియోస్ అన్నీ.
అంటే మేము ఇప్పుడు ఓన్లీ ఆదివారం మాటలే ద్వారపూడి వెళ్తున్నాం కానండి, ఈ ఐటమ్ అంతా అక్కడికి తీసుకురావడం అవ్వదండి.
సార్ మన దగ్గర బ్లౌజ్ పీస్లు స్టార్టింగ్ ప్రైస్ ఎంత sir?
Blouse piece starting price వచ్చేసరికి 25 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి.
25 రూపాయలు.
25 రూపాయలు అండి. అన్నీ కూడా 1 మీటర్ వస్తాయండి పక్కాగా. అన్నీ 1 మీటర్లు అండి, 80 సెంటీమీటర్స్ ఏమీ కూడా ఉండవు. ఒకవేళ 80 సెంటీమీటర్స్ ఉన్నా కూడా చాలామంది కొంతమంది అడుగుతున్నారండి, ఇందులో మీరు 1 మీటర్ అని చెప్పారు వీడియోలో, 80 సెంటీమీటర్స్ వస్తున్నాయి ఏంటి అని అంటున్నారండి. మీకు 80 సెంటీమీటర్స్ వచ్చినా పన్నా పెద్ద పన్నా ఉంటుందండి, పన్నా పెద్ద పన్నా ఉంటుంది.
ఓహో, ఇక్కడ మనకి బ్లౌజ్ మీద 80 మీటర్స్ అని ఉన్నా, అంటే ఇక్కడ 100 అని ఉంది చూడండి.
అది ఈక్వల్ టు 1 మీటర్ అని ఉన్న ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇదే ఉందండి,
ఇగో ఇక్కడ 80 సెంటీమీటర్స్ అని ఉంది.
80 కట్ అని ఉందండి, యాజ్ 1 మీటర్ అని ఉంటుందండి. అంటే దాని మీనింగ్ ఏంటంటే 80 సెంటీమీటర్స్ పెద్ద పన్నా అండి, పన్నా పెద్దది వస్తుంది.
మన ఊలపల్లిలో మటుకు ఎప్పుడు 80 సెంటీమీటర్ బ్లౌజ్ అయితే ఉండదు.
అంటే మేము 80 సెంటీమీటర్లు ఉండదండి. ఒకవేళ 80 సెంటీమీటర్లు ఉన్నా పెద్ద పన్నా అండి, అది మీటర్తో సమానం.
అవును, కలిపి వస్తుంది.
అలా కూడా కొన్ని కొన్ని ఉంటాయి, అన్నీ అలా ఉండవండి, కొన్ని అలా ఉంటాయి. మ్యాక్సిమం అలా కూడా చాలా మట్టుకు ఉండవు. ఒకవేళ ఉంటే అలా కూడా కొన్ని కొన్ని ఉండొచ్చండి.
వచ్చేసరికి మన దగ్గర ఉన్న స్టార్టింగ్ ఐటమ్ అండి ఇది. బెనారస్ ముక్కల్లో ఇది 1 మీటర్ కట్ వస్తుందండి ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి 25 రూపాయలు అండి. మనకి 25 రూపాయలు అండి. మనకి ఇలా 20 పీసులు ప్యాకింగ్ ఉంటుందండి. ఇలా మనకి 20 పీసులు ప్యాకింగ్ బ్యాగ్ వస్తుందండి. ఇలాగా మినిమం అయితే 5000 కంపల్సరీ చేయాలండి. దీని ప్రైస్ వచ్చేసరికి 25 రూపాయలు అండి.
ఓకే.
ఇది వచ్చేసరికి సెకండ్ వెరైటీ అండి. ఇలా 10 పీసులు ప్యాకింగ్ వస్తుందండి ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 30 రూపాయలు పడుతుందండి 1 మీటర్ కట్. ఇది ఒక వెరైటీ అండి సిల్వర్లో. దీని ప్రైస్ వచ్చేసరికి కూడా 30 రూపాయలేనండి 1 మీటర్ కట్. మీకు ఇలా ఈ బ్యాగ్ ప్యాకింగ్లో వస్తుందండి. ఇలా సేమ్ వెరైటీలో ఇంకొక వెరైటీ అండి ఇది. డిజైన్స్ మారిపోతాయి, క్లాత్ మారిపోద్దండి అన్నీ కూడా. 1 మీటర్ అంటే మీకు ఇది పెట్టడానికి ఎవరికైనా ఇప్పుడు పెట్టుబడులు పెట్టుకోవడానికి, ఫంక్షన్కి ఏదైనా సరే చాలా సూపర్గా ఉంటాయండి.
పెట్టుబడులు పెట్టుకోవడానికి, ఫంక్షన్స్ ఏమైనా అయినా
30 రూపీస్. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి ఇందులో. ఇవన్నీ కూడా స్టార్టింగ్ ప్రైస్లో ఎవరికైనా పెట్టడానికి కానీ ఇలాగా పేరెంటాలు ఇవ్వడానికి ఇలా అలా చెప్తూ ఉంటారు కదండి ఫంక్షన్లకి వాటికి అన్నిటికి చాలా బాగుంటాయండి.
వాటికి ఉపయోగపడతాయి.
ఇది వచ్చేసరికి ప్లెయిన్లో 2x2లో చాలా మంచి ఐటమ్ అండి ఇది. కోర్ నేషనల్ అని చెప్పి 45 రూపాయలు పడుతుందండి 1 మీటర్.
సరే, ఇవి బయట అయితే ఇది ఎంత ఉంటుంది సార్?
ఈజీగా 60 రూపీస్ అమ్ముతారండి. అలాగే మన కస్టమర్లకి ఈజీగా 60 రూపీస్ సేల్ చేసుకోవచ్చండి.
60 రూపాయలు. మన దగ్గర 45.
45 రూపాయలండి. ఇందులో ఇది వచ్చేసరికి మాధవి పేరు మీద వస్తుందండి ఇది. ఇది కూడా 2x2 అండి. మీటర్ అండి ఇది 46 రూపాయలండి.
ఓకే.
46 అండి.
ఓకే.
1 మీటర్ కట్ అండి. అన్నీ కూడా 1 మీటరే. ఇది కోఆర్డినేషనల్లోనే కొద్దిగా హెవీ క్వాలిటీ అండి. ఇది వచ్చేసరికి మనకి 48 రూపాయలు పడుతుందండి ఇది.
48.
48 అంటే కోఆర్డినేషనల్లోనే రెండు వెరైటీలు అండి. ఇది 45, ఇదేమో 48.
క్వాలిటీ తేడా అంతే.
క్వాలిటీ డిఫరెన్స్ అండి. మీకు ఇది వచ్చేసరికి చాలా హెవీ క్వాలిటీ అండి. గౌరీ అని వస్తుందండి ఇది. మీకు ఇలా ప్యాకింగ్ 50 50 పీసులు ప్యాకింగ్ వస్తాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు చూపించిన అన్నీ కూడా ఇలా 50 పీసులు ప్యాకింగ్ వస్తాయి.
సార్ ఇవన్నీ కూడా ఈ 50 కలర్స్, 50 జాకెట్ ముక్కలు ఉంటాయి.
ఇలా కట్టకి 50 పీసులు ఉంటాయండి. మేడం గౌరీ అని పేరు మీద వస్తుందండి. చాలా మంచి క్వాలిటీ అండి ఇది. 2x2 original 2x2 అండి. 54 రూపాయలు పడుతుందండి. బయట మనకి మార్కెట్లోనే ఇది 65 రూపాయలు కట్ట హోల్సేల్లో అమ్ముతున్నారండి ఇది.
అబ్బా,
మీకు అన్నీ కూడా ఇలా 50 50 పీసులు మ్యాచింగ్ వస్తుందండి ప్రతి దాంట్లో కూడా. ఇప్పుడు మీకు చూపించింది అంటే కలర్స్ మీకు అన్ని షేడ్లు ఉంటాయి మొత్తం.
50 కలర్స్, 50.
మీకు ఇలా 50 పీసులు ప్యాకింగ్ అండి ప్రతిదీ కూడా. ఇది మినిమం ఇది 50 తీసుకోవాలండి కంపల్సరీగా. అంటే 25 ఇవ్వడం 30 ఇవ్వడం అలా అవ్వదండి. 50 తీసుకోవాలి కంపల్సరీగా. 5000 బిల్ అయితే చేయాలండి. మీకు ఇది వచ్చేసరికి మళ్ళీ డిజైనర్ టైప్ అండి. Kalamkari designs 1 metre cut అండి. అన్నీ చాలా ఎక్సలెంట్ డిజైన్స్ వస్తాయండి ఇవి.
అబ్బా, చాలా బాగున్నాయి అన్ని డిజైన్స్.
పీసులు వస్తాయి మేడం ఇవి. చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి అన్నీ కూడా.
ఎంత సార్ ప్రైస్?
68 రూపీస్ మీటర్ అండి.
68 రూపాయలు.
68 రూపాయలు మీటరు. డిజైన్స్ అయితే మాత్రం క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి కలంకారీ.
చూడండి, చాలా బాగున్నాయి. ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ మీద చూడండి డిజైన్స్ చాలా ఎక్సలెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
అవును, మనము శారీస్ మ్యాచింగ్స్కి వేసుకోవచ్చు. ఏ శారీకైనా ఈ బ్లౌజ్ మ్యాచింగ్ కింద వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అన్ని కలర్స్ కలిపి ఉన్నాయి కదా.
మీకు ఇలా 25 పీసెస్ 25 డిజైన్స్ వస్తాయి. ఇలాగ బ్యాగ్ ప్యాకింగ్లో వస్తాయండి ఇవి. 68 రూపాయలు అండి మీటరు. మీకు అందులోనే ఇంకొద్దిగా హెవీ క్వాలిటీ అండి ఇది. ఇది వచ్చేసరికి మీకు 72 రూపాయలు పడుతుందండి. ఇది ఇంకా డిఫరెంట్గా ఉంటాయండి డిజైన్స్. చూడండి డిజైన్స్ చాలా డిఫరెంట్గా, క్వాలిటీ కూడా కొద్దిగా హెవీ అండి ఇది. చాలా Smooth quality.
హెవీ క్వాలిటీ. ఎంత అన్నారు సార్?
72 రూపీస్ అండి.
72 రూపాయలు.
72 రూపాయలు. క్వాలిటీ అలానే ఉంటుందండి.
బయట అయితే మనకి
ఈజీగా 100 రూపీసే.
ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ అండి.
ఇవన్నీ కూడా మీటరే.
చూడండి డిజైన్స్ అన్నీ కూడా సూపర్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. స్టాక్ అయితే రాత్రే వచ్చిందండి. బెయిల్స్ ఓపెన్ చేసి మన సబ్స్క్రైబర్స్ మన కస్టమర్స్ అడిగారని ఈ వీడియో షూట్ చేస్తున్నామండి.
ఇది వచ్చేసరికి కొత్త ఐటమ్ అండి. ఇది మనకి ప్లెయిన్ మీద రియాన్ క్వాలిటీ మీద చికెన్ వర్క్ వచ్చిందండి. ఇది జిగ్జాగ్ టైప్లో చికెన్ వర్క్ వచ్చిందండి. ఇది రియాన్ మీద అండి.
ఎంత సార్?
ఇది వచ్చేసరికి 53 రూపాయలు మీటర్ అండి. చాలా డిఫరెంట్గా ఉంటుందండి.
ఎన్ని ఉంటాయి సార్?
ప్లెయిన్ 25 పీసులు ఉంటాయండి. 25 పీసులు ఉంటాయి. కలర్స్ బాగుంటాయండి. 1 మీటర్ కట్ అండి. ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ల మీద చికెన్ వర్క్ అండి ఇది.
ఇవి ఎంత సార్ ప్రైస్?
ఇది వచ్చేసరికి 72 రూపీస్ అండి. ఫ్యాన్సీ క్వాలిటీ అండి ఇది. ఫ్యాన్సీ క్వాలిటీ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట అండి. డిజిటల్ ప్రింట్లు అంటే చాలా ఎక్సలెంట్ ప్రింట్లు ఉంటాయండి ఇవన్నీ కూడా. చూడొచ్చు ప్రింట్లు అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్లు అండి. 70 రూపీస్ అండి.
ఎన్ని ఉంటాయి సార్?
కట్టకి 12 పీసులు ప్యాకింగ్ ఉంటుందండి ఇది. మనకి ఇది వచ్చేసరికి 80 పాయింట్లు పెద్ద పన్న అండి ఇది. అంటే చాలామంది ఏమంటున్నారంటే మీరు వీడియోలో మీటర్ అని చెప్పారు కానీ ఇదేంటంటే 80 సెంటీమీటర్సే వచ్చింది అంటున్నారండి. కానీ 80 పాయింట్లు పన్నా పెద్దదండి ఇది. ఇది ఈక్వల్ టు మీటర్ అండి ఇది.
పొడుగు పొడుగు.
అందుకని ముందుగా చెప్తున్నాం క్లియర్గా. అంటే మనం చెప్పాం కదా ఏదో మోసం చేసినట్టు ఉండకూడదండి కస్టమర్తో.
అవును,
ఒకసారి కస్టమర్లు మనం టచ్ చేశారంటే వాళ్ళతో పాటు మీ లైఫ్ లాగ్ జర్నీలో ఉండాలండి వాళ్ళతో.
ఇంకా లాంగ్ లైఫ్ అంతే.
అందుకని ఒకసారి మళ్ళీ మేము క్లియర్గా చెప్తున్నాం. ఈ ఫ్యాన్సీ ఐటమ్ వచ్చేసరికి 80 సెంటీమీటర్స్ వచ్చినా అది పన్నా పెద్దది, ఈక్వల్ టు మీటర్ అయినా డిజైనర్ సారీకైనా దేనికైనా సూపర్గా మ్యాచింగ్ అవుద్దండి ఇది.
అవును, బాగుంటాయి.
ఇది వచ్చేసరికి కాటన్ ఫీల్లో 42 రూపీస్ రేట్లోనండి.
42 రూపాయలు.
కాటన్ కాదండి, కాటన్ ఫీల్. 42 రూపాయలు. జరీ వస్తుందండి, గోల్డ్ జరీ వస్తుంది ఇది. ప్రింట్ కాదండి ఇది, గోల్డ్ జరీ. ఇలా మంచి కలర్స్తో, రెడ్ కానీ ఎల్లో కానీ ఇలా ఏమి ఉండవండి. మంచి కలర్స్తో మీకు ఏదైనా గిఫ్టింగ్లకు కానీ బాగా పనిచేస్తుందండి ఇది.
అవును.
1 మీటర్ 42 రూపీస్లో. మీకు ఇది వచ్చేసరికి ప్లెయిన్లోనే జకాట్ బార్డర్స్, జకాట్ ప్రింట్లు వచ్చినాయండి. ఇది వచ్చేసరికి 65 రూపాయలు మీటర్ అండి. మీకు ఇది పక్కా మీటర్ వస్తుంది. ఇది కలర్ చార్ట్ కూడా, ఇది కొత్త కలర్స్ కూడా బాగుంటాయి. ఇది లేటెస్ట్ ఐటమ్ అండి ఇదంతా కూడా. ఇది వచ్చేసరికి కాటన్ జకాట్ బూటీ, ఇక్కత్ ప్రింట్స్ కూడా వస్తాయండి ఇందులో.
సార్.
కాటన్ మీద ఇలాగా ప్రింట్ కాదండి ఇది, జరీ అండి. క్లాత్లో వచ్చిందే జరీ, కాటన్ జరీ ఇది. ప్యూర్ కాటన్ అండి ఇది. ఇందులో ఇక్కత్ ప్రింట్లు, ఇలా బుటా ప్రింట్లు అన్నీ కూడా మంచి డిజిటల్ జరీతో వస్తాయండి మొత్తం అన్నీ కూడా.
ప్రింట్స్. అవును.
జరీ ప్రింట్లు అండి, అంటే ప్రింట్లు కాదు, జరీలో వచ్చినాయే. 63 రూపాయలు మీటర్ అండి ఇది.
63. పట్టు జరీ.
మీకు పట్టు జరీ. ఈ 10 పీసులు ప్యాకింగ్ అండి ఇది ఇలా. ఇది ప్రింట్ మీద మనకి చికెన్ వర్క్ వచ్చిందండి ఇది. ఇది వచ్చేసరికి 59 రూపాయలు మీటర్ అండి. రియాన్ క్వాలిటీ అండి.
Rayon quality.
Rayon quality మీద మనకి చికెన్ వర్క్ అయితే వస్తుందండి ఇది. 10 పీసులు ఇలాగ డిఫరెంట్ కలర్స్తో మనకి ఇలా బ్యాగ్ ప్యాకింగ్లో వస్తుందండి. మీటర్ అండి, మీటర్ 1 మీటర్ 59 రూపాయలు. ఇది చూడండి, 50 50 రంగులు వస్తాయండి. లైనింగ్లు అండి ఇవన్నీ కూడా, జాకెట్ లైనింగ్లు. 1 మీటర్ కట్ అండి. క్వాలిటీ వచ్చేసరికి టెర్రీ రూబీ క్వాలిటీ అండి. టెర్రీ రూబీ అండి, cotton mix quality. ఇది ప్రైస్ వచ్చేసరికి 1 మీటర్ 18 రూపాయలు అండి.
18 రూపాయలు
18 రూపాయలు. మనకి ఇలా హోల్సేల్లో బండిల్ టు బండిల్ వెళ్ళిపోతాయండి.
మీటర్ వస్తుంది.
1 మీటర్ పక్కా.
ఆహా.
ఇది వచ్చేసరికి 18 రూపాయలు మిక్స్ క్వాలిటీ అండి. కాటన్ మిక్స్, టెర్రీ రూబీ quality అంటారండి దీన్ని. ఇలా 50 పీసులు 50 రంగులు ఉంటాయి. మీరు ఇలా ఆర్డర్ చేసుకోవచ్చు. సేమ్ అందులోనే ప్యూర్ కాటన్ అండి. ఇది వచ్చేసరికి ప్యూర్ కాటన్ లైనింగ్స్ అండి ఇవి. ప్యూర్ కాటన్ లైనింగ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. 27 రూపాయలు అండి 1 మీటర్.
27 రూపాయలు.
1 మీటర్ 27 రూపాయలు అండి. అంటే మన కస్టమర్ ఈజీగా 40 రూపీస్ సేల్ చేసుకోవచ్చండి.
అన్ని కలర్స్ ఉన్నాయి.
అన్ని కలర్స్ ఉంటాయి, 50 50 రంగులు ఉంటాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ 27 రూపాయలు.
ప్యూర్ కాటన్ 27 రూపాయలు.
మేడం నైటీ వెరైటీలో మన దగ్గర ఉన్న స్టార్టింగ్ ప్రైస్ అండి. అంటే ఇప్పుడు వరకు మనం నైటీ వీడియో చేద్దాం అనుకున్నాం, ఎప్పుడో ఫస్ట్లో చేసాం, తర్వాత నుంచి చేయడానికి కుదరలేదండి. ఇప్పుడు నైటీలో స్టార్టింగ్ ప్రైస్ మనం రెగ్యులర్గా మెయింటైన్ చేస్తున్నామండి. ఇది 135 రూపీస్ అండి ఇది.
అబ్బా చూడండి, పైపింగ్ అయితే వచ్చిందండి నెక్ దగ్గర.
మీకు సైజ్ కూడా చాలా ఎక్సలెంట్ సైజ్ అండి, చాలా పెద్ద సైజ్ వస్తుంది ఇది. మీకు 10 10 పీస్ బండిల్ వస్తుందండి. ఇలా అన్ని డార్క్ మ్యాచింగ్ వస్తుందండి. 10 పీసులు బండిల్. మీరు 10 పీసులు కంపల్సరీ తీసుకోవాలి.
ఇలా వచ్చేసరికి ఇలా బండిల్ అండి, 10 పీసులు బండిల్, 135 రూపాయలు రేట్ అండి.
ఓకే సార్, బాగుంది. నచ్చితే కనుక ఇలా ఉంచుతాను. స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మా దగ్గర నైటీలు ఏమున్నాయి, డిజైన్స్, కలర్స్ మీకు వాట్సాప్లో అయితే పంపిస్తామండి.
చూడండి మేడం, ఇది నైటీలో సెకండ్ వెరైటీ అండి. రజ్వాడీ క్లాత్ అండి. చాలా క్లాత్ అయితే చాలా స్మూత్ క్వాలిటీ అండి. క్వాలిటీ విషయంలో అయితే అసలు కాంప్రమైజ్ అవ్వమండి. ఇది వచ్చేసరికి మనకి 160 రూపీస్ రేట్ అండి.
160.
160 రూపాయల రేట్లో 10 కలర్స్, 10 డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. అన్ని డార్క్ మ్యాచింగ్ ఉంటుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ, చాలా స్మూత్ క్వాలిటీ అండి.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మేడం రజ్వాడీ క్వాలిటీలోనే కాలర్ అండి ఇది. కాలర్ నెక్ అండి ఇది.
కాలర్ నెక్ వచ్చింది.
చాలా డిఫరెంట్గా ఉంటుందండి మోడల్ ఇది.
మనకి పైపింగ్ కూడా వచ్చింది చూడండి. ఎంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 185 రూపీస్ అండి, 185 రూపాయలు. ఇలా 10 డిఫరెంట్ కలర్స్ ఒక బండిల్లో కట్టి ఉంటాయండి. ఇవన్నీ కూడా మిస్ప్రింట్లు ఇవైతే కాదండి, అన్నీ పక్క ఫ్రెష్ క్వాలిటీలు అండి.
అవును,
అన్నీ ఫ్రెష్లు అండి. అంటే మిస్ప్రింట్లు ఇవన్నీ అవన్నీ ఉంటాయి. మీకు ఇది 185 అమ్ముతున్నాం అనుకోండి, సేమ్ డిజైన్లో సేమ్ ఐటెంలో మిస్ప్రింట్లు మనకి 165కి గట్రా దొరికేస్తాయండి. కానీ మేము అలా కాదండి, ఆన్లైన్ స్టార్ట్ చేసామంటే కొద్దిగా కస్టమర్ రెస్పాన్స్ మాకు కావాలండి. కస్టమర్ ఇష్టపడితే తర్వాత తర్వాత కంటిన్యూగా బిజినెస్ జరుగుద్ది, లైఫ్ లాంగ్ బిజినెస్ జరుగుద్ది అండి.
అవును, లైఫ్ లాంగ్
అందుకనే దాని ఉద్దేశంతోనే ఫ్రెష్లు అండి ఇవన్నీ కూడా, మిస్ప్రింట్లు అయితే కాదు. 185 రూపీస్ అండి. చూడండి మేడం, ఇది హెవీ క్వాలిటీ కాటన్, హెవీ క్వాలిటీలో పిగ్మెంట్ ప్రింట్లతో పాటు నెక్ డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా ఇచ్చాడు చూడండి.
హ్యాండ్స్కి కింద నెక్ దగ్గర బ్లాక్ ఇచ్చి
మిక్స్ అండ్ మ్యాచ్ అండి. ఇలా mix and match opposite matching వస్తుందండి నెక్కి హ్యాండ్స్కి.
ఇక్కడ థ్రెడ్ వర్క్ లేస్ వచ్చింది, పైపింగ్ కూడా ఉందండి.
లేస్ బార్డర్ అండి అది.
ఎంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసరికి 195 అండి, 195 రూపాయలు.
195.
మనకి ఇలా 10 పీసులు కలర్స్, 10 రంగులు కూడా ఉంటాయి. ఇలా చూడొచ్చండి, 10 కలర్స్ 10 రంగులు కూడా ఉంటాయి. అలాగే మీకు ఇందులో 5 పీస్ బండిల్ కూడా ఉంటుంది, 5 పీస్ బండిల్ కూడా ఉంటుంది. కానీ మినిమం ఆర్డర్ అయితే మాత్రం 5000 కంపల్సరీ అండి. చాలామంది ఏమంటున్నారంటే లాస్ట్ వార్డు వెనకంట 10 పీసులుగా 5 పీసులు ఇస్తానన్నారు కదండి వీడియోలో అంటున్నారు. మనకి 10 పీసులు 5 పీసులు ఇస్తాం. ఇందులో కొన్ని ఐటమ్స్ 10లో ఉంటాయి, కొన్ని ఐటమ్ 5లో ఉంటాయండి.
సార్ మన ఛానల్లో కాటన్ శారీస్, డైలీ వేర్ శారీస్ ఇవన్నీ కలిపి నైటీలు కలిపి 5000 బిల్ చేసుకోవచ్చు.
అన్ని మన దగ్గర ఉన్న అన్ని ఐటమ్స్ కలిపి తీసుకొని 5000 పర్చేజ్ చేసుకోవచ్చండి.
ఈ నైటీలు తీసుకోవచ్చు, కాటన్ శారీస్ ఏ అన్నీ తీసుకుని 5000 బిల్.
అన్నీ తీసుకొచ్చండి. 5000 అయితే కంపల్సరీ చేయాలండి. చూడండి మేడం, ఇది ఒక డిఫరెంట్ నెక్ అండి. ఇది నెక్ వర్క్లోనే డిఫరెంట్ స్టైల్ అండి, మిక్స్ అండ్ మ్యాచ్లోనే. మీ క్వాలిటీ అంతా కూడా ఒకటే అండి, హెవీ క్వాలిటీలో వస్తాయి అన్నీ కూడా. క్వాలిటీ విషయంలో అయితే మేము అసలు కాంప్రమైజ్ అవ్వమండి. ఇది వచ్చేసరికి ఈ మోడల్ వచ్చేసరికి 195 రూపీస్ అండి. చూడండి నెక్ కూడా చాలా
పైపింగ్ వచ్చింది.
సూపర్గా, అంటే లేస్ బార్డర్ కూడా వచ్చిందండి.
డిజైన్ అయితే వచ్చింది.
మిక్స్ అండ్ మ్యాచ్ వచ్చిందండి.
పైపింగ్ కూడా రెండు విధాలుగా వచ్చిందండి. నెక్ దగ్గర ఇక్కడ, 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 ఇక్కడ మూడు వచ్చాయి. ఈ నైటీలు అయితే మనకి బయట చాలా ఎక్కువ ప్రైస్ లో ఉంటాయి. ఎంత ఉంటాయి సార్ ఇవి?
ఈజీగా 250 రూపీస్ అలా ఉంటాయండి బయట ఎక్కడైనా సరే. మన దగ్గర హోల్సేల్లో కాబట్టి కస్టమర్ మళ్ళీ సేల్ చేసుకోవాలి. కస్టమర్తో లైఫ్ లాంగ్ బిజినెస్ కావాలండి మాకు. అంటే షార్ట్ టైం ఈ ఒక్కసారి ఈ ఒక్క వీడియోతోనే అమ్మేసుకున్నామా వదిలేసుకున్నామా కాదండి, కస్టమర్తో లైఫ్ లాంగ్ బిజినెస్ కావాలండి మాకు. ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా ఎక్కడైనా సరే.
అవును, అందుకే ఇంత తక్కువ ప్రైస్ లో అయితే ఇస్తున్నాము.
ఇలా మీకు వచ్చేసరికి ఇది 5 పీసులు సెట్ ఉంటుందండి. ఇలాగా ఇలా 5 పీసులు సెట్ తీసుకోవచ్చు. మినిమం ఆర్డర్ అయితే 5000 కంపల్సరీ అండి. స్టిచ్చింగ్ ఒకటి ఏదైనా సరే చాలా నీట్గా ఉంటుందండి స్టిచ్చింగ్ కూడా.
అవును, చాలా బాగున్నాయి ఈ నైటీస్ అయితే కనుక. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చూడండి మేడం, 195లోనే మనకి అన్ని 195లోనే మనకి వర్క్లు అయితే మారుతాయండి. ఈ కాన్సెప్ట్లు అయితే ఈ డిజైన్ అయితే మారుతూ ఉంటాయి.
డిజైన్ మారుతుంది, నెక్ దగ్గర డిజైన్ మారుతుంది.
మిక్స్ అండ్ మ్యాచ్ ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ అండి ఇప్పుడు అన్నీ కూడా ఇవి. మనకి ఇలా 5 కలర్స్ సెట్ వస్తుందండి ఇది.
ఇందులో మనకి అంటే ఓపెన్ చేసిన నైటీతో పాటు కలిపి 5 అయితే ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చూడండి మేడం, ఇది చాలా హెవీ క్వాలిటీలో నెక్ వర్క్ మొత్తం వర్క్ అండి. ఇది చాలామంది మన కస్టమర్లకి సబ్స్క్రైబర్లకి ఆల్రెడీ తెలిసిండి, ఇది వాళ్ళు కంటిన్యూగా తీసుకుంటున్నారు. ఇందులో ఇప్పుడు కొత్త వెరైటీ కొత్త డిజైన్స్తో వచ్చిందండి. ఇలా 10 పీసులు బండిల్ ప్యాకింగ్ ఉంటుందండి ఇది. ఇలా 10 పీసులు బండిల్ ప్యాకింగ్ ఉంటుందండి.
సార్ 190 రూపాయలు.
190 రూపీస్ అండి ఇది. 190 రూపాయలు ఫ్రెష్ అండి, మిస్ప్రింట్లు మిస్టేక్లు కాదండి ఇవన్నీ కూడా. ఒక్కొక్క నెక్ ఒక్కొక్క డిఫరెన్స్ ఉంటుందండి. ఇది అన్నీ ఒకటే నెక్ రావండి ఇవి. ఇది చూడండి, ప్రతి నెక్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి.
అవును, నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.